హలో అండి, hi, welcome back to our channel Raji Chandu vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజైతే ఈ టాజిల్స్ అనేవి ఎలాగ వేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. సో నేను ఇది వచ్చేసి sea blue and pink colour అనమాట. దీనికి వచ్చేసి నేను రాగి కలర్ కూడా కొంచెం కాంబినేషన్ వచ్చింది. సో దీనికి నేను రాగి కలర్లో ఉన్న రింగ్స్ అలాగే ఈ వైట్ కలర్ పర్ల్స్ యూజ్ చేసి ఇలాగైతే టాజిల్స్ వేసుకున్నాను అనమాట. సో ఈ టాజిల్స్ ఎలాగా వేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము.
నేను దానికోసం ఫస్ట్ ఇక్కడ ఈ శారీకి టేప్ పెట్టుకొని 1 ఇంచ్ 1 ఇంచ్ మెజర్మెంట్ అయితే తీసుకుంటున్నాను. ఇలాగా ఏదైనా మనం కనిపించేలాగా ఏదైనా ఒక చాక్ పీస్ అలా తీసుకొని ఇలాగైతే మార్క్ చేసుకోవాలండి. సో మళ్ళీ ఎక్కడ వరకు అయితే తీసుకున్నామో అక్కడ నుంచి ఇలాగా 1 ఇంచ్ 1 ఇంచ్ అయితే మార్క్ అయితే చేసుకోవాలి. ఇలాగా హోల్ శారీ మొత్తం మార్క్ అయితే చేసుకోవాలి.
శారీ మొత్తం వచ్చేసి రాగి కలర్ ఉందన్నమాట. సో అందుకే దానికి నేను రింగ్స్ యూస్ చేస్తున్నాను. సో అందుకే రాగి కలర్ ఉంది కాబట్టి రాగి కలర్లో ఉండే ఆ కలర్ రింగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో ఇలాగా 1 ఇంచ్ 1 ఇంచు మార్క్ అయితే చేసుకోవాలి. ఇలా హోల్ శారీ మొత్తం మార్క్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఇలాగా హోల్ శారీ మొత్తానికి 1 ఇంచ్ 1 ఇంచ్ డిస్టెన్స్ అయితే ఇలాగ మొత్తం శారీ మార్క్ అయితే చేసేసుకున్నాను అనమాట ఇలాగా. సో దీనికోసం నేను శారీలో మ్యాచ్ అయ్యే థ్రెడ్ని అయితే ఇలా తీసుకున్నాను. ఇది నేను మొత్తం 6 స్ట్రాండ్స్ తీసుకున్నాను. నేను 6ని డబల్ చేస్తే 12 స్ట్రాండ్స్ అనమాట. ఇలాగ 12 స్ట్రాండ్స్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాతకి నేను ఇక్కడికి వచ్చేసి ఇలాగ సిల్వర్ కలర్ ఉండే రింగ్ అలాగే వైట్ పర్ల్ అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. సో దీంట్లోకి నేను ఫస్ట్ అయితే ఈ నీడిల్లోకి నేను ఈ రింగ్ని అలాగే ఈ పర్ల్ని అయితే ఇలా ఇన్సర్ట్ చేసేసుకుంటున్నాను. అంటే ఈ రింగ్ మధ్యలో ఈ పర్ల్ ఉండేలాగా ఇలాగైతే ఇన్సర్ట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ఇది ఎక్కడైతే ప్లేస్ చేయాలి అనుకుంటున్నామో ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, దాంట్లో ఇన్సర్ట్ చేయాలి. ఇలాగా చేసుకున్న తర్వాతకి ఇక్కడైతే మనం ఇలాగ నాట్ అయితే వేసేసుకోవాలి. సింగిల్ not సరిపోతుందండి. ఇలాగా నాట్ వేసేసుకున్న తర్వాతకి ఇప్పుడు అగైన్ ఈ థ్రెడ్లోంచి ఈ రింగ్లో నుంచి మళ్ళీ ఈ పర్ల్లో నుంచి రివర్స్ పొజిషన్లో మనం ఇలాగైతే తీసేసుకోవాలన్నమాట. నీడిల్ని తీసుకున్న తర్వాతకి ఇక్కడ మన లెంత్ ఎంత కావాలో చూసుకొని ఆ లెంత్ని మనం ఇక్కడ సిజర్తో అయితే కట్ చేసేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ మనం ఇలాగ మన ఫింగర్కి ఇలాగా ఫోల్డ్ చేసుకొని ఇలాగైతే నాట్ వేసుకోవాలి.
సో అగైన్ ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ 1 ఇంచ్ గ్యాప్లో మనం వేసుకోవడానికి మళ్ళీ ఇలాగా రింగ్లోకి ఇన్సర్ట్ చేస్తున్నాను. రింగ్లోకి ఇన్సర్ట్ చేసి మళ్ళీ ఈ పర్ల్ని లోపల మిడిల్లోకి ఇన్సర్ట్ చేసి అగైన్ దాంట్లోంచి తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాతకి మళ్ళీ మనం ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా 1 ఇంచు, ఆ ప్లేస్లో ఇలాగైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. సో చేసుకున్న తర్వాతకి ఇక్కడైతే మనం నాట్ అయితే వేసేసుకోవాలండి. సో ఇవన్నీ మెటీరియల్స్ అన్నీ కూడా మనకు బయట మార్కెట్స్లో అయితే బాగా ఈజీగానే అవైలబిలిటీలో అయితే ఉంటాయండి. మీ దీంట్లో కూడా ఈ రింగ్స్లో కూడా కలర్స్ అయితే ఉంటాయి, అవి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వైట్ పర్ల్ ప్లేస్లో మీరు గోల్డ్ పర్ల్ కానీ శారీకి మ్యాచ్ అయ్యి ఏవైనా కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా రివర్స్ పొజిషన్లో అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఇలాగా కొద్దిగా లెంత్ ఉంచుకొని ఇక్కడైతే నేను కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే మనం ఇలాగా నాట్ వేసేసుకోవాలి. సో మనం ఏ శారీకైనా సరే ఇలాగ టాజిల్స్ వేసుకుంటే శారీకి లుక్ అనేది చాలా డబుల్గా ఉంటుందండి, చాలా నైస్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మధ్య అయితే ఇవి బాగా ట్రెండ్ అయిపోయాయి ఇలాగ టాజిల్స్ వేసుకోవడం. ఏ శారీకైనా ఇలాగ టాజిల్స్ అయితే వేసుకుంటున్నారనమాట. సో ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడైతే టాజిల్స్ అనేవి చాలా ట్రెండ్ అయిపోయాయి కాబట్టి అన్ని శారీస్కి అయితే వేసుకోవచ్చు. చాలా శారీ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇలాగైతే ఇవైతే మనం ఇంట్లోనే వేసుకోవచ్చండి. వీటిని తులాల్లో కొలుస్తారనమాట. ఈ పూసల్ని కానీ ఈ రింగ్స్ని కానీ తులాలలో కొలుస్తారు, మనకి మెజర్ చేసి ఇస్తారనమాట తులాల్లో. సో మన షాప్స్లో కూడా ఈజీగా అవైలబిలిటీ అయితే ఉంటాయి. సో ఇవైతే నాకు తులం వచ్చేసి 20 రూపీస్ అలా పడ్డాయండి. రింగ్స్ 20, అలాగే ఇవి కూడా 20 పడ్డాయి. మనం హోల్సేల్ షాప్లోకి అలాగా వెళ్తే మనకి ఇంకా కాస్ట్ తక్కువ అయితే పడుతుంది. సో ఇలాగ ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇలాగ నాట్ అయితే వేసేసుకోవాలి. నాట్ వేసుకోవడం వల్ల శారీకి గ్రిప్గా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అందుకే ఇలాగా శారీకి అయితే ఒక నాట్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇక్కడ మళ్ళీ దీంట్లోంచి ఇలాగ నీడిల్ని అయితే బ్యాక్ సైడ్కి తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని అయితే నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను సిజర్తో. తర్వాత ఇక్కడైతే నాట్ వేసేసుకుంటున్నాను. సో ఇదే ప్రొసీజర్ని హోల్ శారీ అయితే ప్రొసీడ్ అవ్వాలి. సో ఇలాగైతే నాట్ వేసేసుకుంటున్నాను అనమాట. సో ఇదే ప్రొసీజర్ని హోల్ శారీ మొత్తం ప్రొసీడ్ అవ్వాలండి. ఇలా హోల్ శారీకి వేసుకోవాలండి. రింగ్స్ వైట్ పర్ల్స్ కలుపుకొని హోల్ శారీకి అయితే ఇలా మొత్తం వేసేసుకున్నాను అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను ఈ సిల్క్ థ్రెడ్స్ అయితే తీసుకున్నానండి. ఇలాగ 80 స్ట్రాండ్స్ డబల్ చేస్తే 160 స్ట్రాండ్స్ అనమాట. అవైతే ఇలా పెద్ద నీడిల్కి తీసుకున్నాను. తీసుకున్న తర్వాతకి ఇక్కడ ఈ పూస కింద మనకి ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్కి థ్రెడ్స్కి మధ్యలో ఇన్సర్ట్ చేసుకోవాలి. ఈ నీడిల్ని ఇలాగ మధ్యలో ఉండేలాగా ఇన్సర్ట్ చేసుకొని ఇలాగ తీసేసుకోవాలి.
ఇలా తీసేసుకొని మనకి ఎంత లెంత్ కావాలో చూసేసుకోవాలి. బ్యాక్ సైడ్ మరీ ఎక్కువ థ్రెడ్ వదిలితే థ్రెడ్ వేస్ట్ అయిపోతుంది. సో నేనైతే 1 ఇంచ్ తీసుకుంటున్నాను కాబట్టి బ్యాక్ కూడా 1 ఇంచ్ ఉండేలాగా చూసుకున్న తర్వాతకి మనం ఇక్కడ థ్రెడ్తో అయితే టై చేసుకోవాలి. మనకు శారీలో ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్తో థ్రెడ్తో అయితే టై చేసుకోవాలి. దీంట్లో సిల్వర్ ఉంది, అలాగే గోల్డ్ రాగి కలర్ కూడా ఉందన్నమాట. సో నేను సిల్వర్ అయితే నేను టై చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగా థ్రెడ్తో అయితే టై చేసుకోవాలి. ఇలాగా ఒక 3 to 4 knots వేసుకోవాలండి, అప్పుడు ఇది ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. సో ఇలాగైతే వేసుకోవాలి. సో ఈ కుచ్చులు అనేవి మీకు నచ్చినట్టయితే తీసుకోవచ్చు. అంటే కాంబినేషన్స్ ఎలాగైనా, అంటే శారీలో కలిసే కలర్స్ 2 2 అయినా 3 3 అయినా అలాగే ఎలాగైనా తీసుకోవచ్చు. మేమైతే ఇక్కడ వచ్చేసి 4 4 తీసుకున్నాం అనమాట. సో ఇలాగ 3 to 4 knots వేసుకున్న తర్వాతకి మనం నీడిల్ని ఇక్కడైతే ఇన్సర్ట్ చేసుకోవాలి. థ్రెడ్ని ఇలా ఇన్సర్ట్ చేసుకొని ఈ థ్రెడ్ని నీడిల్లోంచి అయితే మనం ఇలాగ ఇన్సర్ట్ చేసుకొని కిందికి లాగేసుకోవాలి. కొంతమంది అలా కాకుండా ఇక్కడే కట్ చేసేస్తూ ఉంటారనమాట, కానీ అక్కడ ఫినిషింగ్ అనేది మంచిగా ఉండదు. సో మనం ఇలా కిందకి లాగేయడం వల్ల ఆ థ్రెడ్ ఏదైతే ఉందో అది కిందికి ఇలా వచ్చేస్తుంది. తర్వాత ఇది 1 ఇంచ్ గ్యాప్ అయితే తీసుకుంటున్నాను, 1 ఇంచ్ లెంత్. సో మనం ఒక కుచ్చు ఎంత అయితే తీసుకుంటామో మిగిలిన అన్ని కూడా సేమ్ మెజర్మెంట్తో తీసుకోవాలండి. సో ఇలా తీసుకున్న తర్వాతకి మనం ఇక్కడైతే థ్రెడ్ అయితే కట్ చేసేసుకుంటున్నాను. మీకు సింపుల్గా ఇంకొకటి శాంపుల్కి ఇంకొకటి చూపిస్తున్నాను. ఇక్కడ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఇవి 2 మధ్యలో తీసుకోవాలి, మిడిల్లో తీసుకోవాలి, కొంచెం అటు ఇటుగా తీసుకోకూడదు. ఏంటంటే మళ్ళీ థ్రెడ్స్ కొంచెం ఎక్కువ తక్కువ ఏదైనా ఒక థ్రెడ్ ఏమైనా మధ్యలో ఊడిపోయినా ప్రాబ్లం అయితే అవుతుంది అనమాట. సో ఇలా తీసుకోవాలి. బ్యాక్ సైడ్కి కూడా మనం ఇలా 1 ఇంచ్ ఉండేలాగా చూసుకొని తర్వాత ఇక్కడైతే మనం థ్రెడ్ని అయితే టై చేసుకోవాలి. ఇలాగ థ్రెడ్తో అయితే ఇలాగ టై చేసుకుంటున్నాను. సో ఒక 3 to 4 knots వేసుకోవచ్చండి. ఇలాగా ఇవి ఇలాగ హ్యాండ్స్తో కాకుండా నీడిల్తో కూడా టై చేసుకోవచ్చు. సో మీకు ఏది ఎలాగ ఈజీ అనిపిస్తే అలాగా టై అయితే చేసుకోవాలి. సో ఇలా టై చేసుకోవడం అయితే నీడిల్తో టై చేసుకున్నా సింపుల్గానే ఉంటుంది, లేదా ఇలా టై చేసుకున్నా కూడా ఈజీగానే ఉంటుంది. నాకు తెలిసి నీడిల్లో ఇన్సర్ట్ చేసుకునే కంటే ఇలా హ్యాండ్తో ఇలాగ ఇన్సర్ట్ చేసుకొని ఇలాగ చేసుకోవడం, ఇలా నాట్ వేసుకోవడం అయితే ఈజీ అనమాట. సో నేనైతే ఇదే ప్రొసీజర్ ఫాలో అవుతాను. సో ఇలాగ 3 to 4 వేసుకున్న తర్వాత ఈ నీడిల్ని అయితే ఇక్కడ ఇన్సర్ట్ చేస్తున్నాను.
పూజ స్టార్ట్ చేసిన.
తర్వాతకి ఈ నీడిల్స్ని, ఈ థ్రెడ్స్ని ఈ నీడిల్లోకి మనం ఇలాగా ఇన్సర్ట్ అయితే చేసుకోవాలి. మనం ఇక్కడే కట్ చేసుకోవద్దండి, ఫినిషింగ్ అయితే అంత మంచిగా అనిపించదు. మనం ఇలా చేసుకొని ఇది కిందికి లాగేసుకుంటే ఇలాగ నీడిల్ ఇలా కిందికి లాగేసుకొని ఇక్కడ మనం కట్ చేసుకుంటే ఈ నాట్ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట, ఊడిపోదు. సో నేను 1 1 ఇంచ్ తీసుకుంటున్నాను కాబట్టి 1 ఇంచ్ తీసుకుంటున్నాను. మీరు 1 ఇంచ్ కాకుండా 1.5 ఇంచ్ అలా కూడా తీసుకోవచ్చు, బట్ 1 ఇంచ్ అయితే ఇనఫ్ అండి, సరిపోతుంది. లెంత్ మనకి మంచిగా అనిపిస్తుంది, మరి ఎక్కువ లెంత్ తీసుకున్నా బాగోదు. ఇలా 1 ఇంచ్ లెంత్ అయితే సరిపోతుంది అనమాట.
ఇలాగా ఇదే ప్రొసీజర్లో హోల్ శారీ మొత్తం అయితే వేసుకోవాలి. సో నేను దీంట్లో వచ్చేసి sea blue colour and pink colour రెండు ఉన్నాయన్నమాట. సో నేను సీ బ్లూ 4 అలాగే ఈ పింక్ కలర్ వచ్చేసి 4 4 ఇలాగైతే వేసేసుకున్నాను. సో ఇలా హోల్ శారీకి ఇలాగే వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఓవరాల్గా కంప్లీట్ అయిపోయిందండి. ఓవరాల్గా కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని లుక్ అయితే ఇలాగ ఉందన్నమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మేము చెప్పినట్టుగా మీరు ఇంట్లోనే మీరు ఈజీగా ఈ టాజిల్స్ అనేవి వేసుకోవచ్చు మీ శారీస్కి. సో చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది, చూడండి ఒకసారి. సో నేనైతే ఇక్కడ థ్రెడ్స్ అయితే ఈ 2 థ్రెడ్స్ అనమాట, సీ బ్లూ కలర్ అలాగే పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది కాబట్టి నేను ఇలాగ 4 4 టాజిల్స్ అయితే వేసుకున్నాను. ఇవి సింగిల్ సింగిల్ వేసుకోవచ్చు, లేకపోతే 2 2 అలాగా మనకి కాంబినేషన్స్ మన ఇష్టం అండి, ఎలాగైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా 4 4 వేసుకున్నాను అనమాట. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.